అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 29వ భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. అసలైన రాక్షసుడి కథ ఇంకా మిగిలి ఉంది. దానిని వినడానికే కాదు, ఊహించుకున్నా కూడా భయంతో ఒళ్ళు జలదరిస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండ విశ్వాన్ని సైతం ఒకేసారి మింగేయగల మహా ఘటోత్కచుని పోలినవాడు, అగ్ని పర్వతాలను పోలిన నయనాలు కలిగినవాడు, లక్ష్మీదేవిని బ్రతిమాలుకొని లెక్కలేనంత బంగారంతో ఒక ఊరినే కట్టించుకున్నవాడు, పార్వతీదేవిని బ్రతిమాలుకుని వరాల్ని పొందుకున్నవాడు, రాక్షసమాతను అడ్డు పెట్టుకుని తన తండ్రి వరాల్ని పొందుకున్నవాడు, తన శక్తితో ముల్లోకాలను సైతం వణికించగల మహారాక్షసుడు. దేవతలు ఆయనకు పెట్టిన పేరు భిక్షాంతకుడు. తర్వాత ఆయన అతి భయంకరుడై భిక్షాసురుడుగా మారిన కథ. మహాదేవన్ ఆ రాక్షసుని గురించి చెప్పడం మొదలు పెడతాడు. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద ఉన్న నేల భాగం అంతా ఒక దగ్గర, అలాగే సముద్రంలోని నీరంతా కూడా ఒక దగ్గర ఉండేవి. అంటే ప్రపంచంలోని భూభాగం అంతా కూడా ఒకే ఖండంగా ఉండేది. దాన్నే పేంజియా అన్నారు. తర్వాత కాలక్రమంలో భూతలపుల కదలికల వల్ల ఆ పెద్ద ఖండం 7 ఖండాలుగా విభజించబడింది అని సైన్స్ చెప్తుంది. కానీ ఆ సైన్స్కి అంతు చిక్కని రహస్యం ఏంటంటే, అవి అలా విడిపోవడానికి కారణం శివుడికి భిక్షాసుర రాక్షసునికి మధ్య జరిగిన మహాయుద్ధమని ఎవరికీ తెలియదు. భిక్షాంతకుడు శివ తపస్సు చేసి పార్వతీదేవి నుంచి వరాలను పొందుకున్న తర్వాత తన తండ్రి వరాలను దక్కించుకోవడానికి తను వాడిన మొట్టమొదటి పథకం ఆ అసురుడు చెల్లి రాక్షస మాతనే. శివుడి మీద పెంచుకున్న వ్యామోహాన్ని గమనించిన భిక్షాంతకుడు ఆమెను శివుడిని ఒకటి చేస్తానని ఆమెను భ్రమపరిచి తన మీద వశీకరణ మంత్రం వాడి కటిక అమావాస్య రోజున ఆమెను రాక్షస జాతికి అలాగే సరస్వతీదేవికి బలి అర్పణ చేయడానికి ఆమె తలను నరికి సరస్వతీదేవికి అర్పిస్తాడు. వెంటనే సరస్వతీదేవి భిక్షాంతకుడి మీద ఆగ్రహం తెచ్చుకొని రాక్షసుని ముందు ప్రత్యక్షమవుతుంది. భిక్షాంతక, ఏమి నువ్వు చేసిన పని అడుగుతారు సరస్వతీదేవి. అమ్మా సరస్వతీదేవి, నీ రాక కోసమే నా సొంత చెల్లెల శిరస్సుని నీకు అర్పణగా చేశాను తల్లి అంటాడు భిక్షాంతకుడు. నీ సొంత చెల్లి శిరస్సును నాకు అర్పణగా ఇచ్చితివే, ఏమి నీ ఆంతర్యం? బ్రహ్మాస్త్రం సరస్వతి, దానితో నీకేమి పని అని అడుగుతుంది. రాక్షస జాతిలో మిగిలిన నేను కూడా అంతం అవ్వకూడదని నా రక్షణ కోసం అడుగుతున్నా తల్లి అంటాడు భిక్షాంతకుడు. అతి శక్తివంతమైన బ్రహ్మాస్త్రం వాడవలనన్నా దానికి నీకున్న శక్తి సరిపోదు భిక్షాంతక. అలా అయితే నా తండ్రి శక్తుల్ని నేను తీసుకోగలిగే వరమివ్వు తల్లి. అటులనే నీ రక్షణ కోసం బ్రహ్మాస్త్రాన్ని అలాగే నీ తండ్రి శక్తులను నువ్వు పొందుకోవడానికి పరాహర అస్త్రాన్ని నీకు ఇస్తున్నాను. పరాహర అస్త్రం కేవలం ఒక్కసారి మాత్రమే ఉపయోగపడుతుంది అని చెప్పి బ్రహ్మాస్త్రాన్ని అలాగే పరాహర అస్త్రాన్ని రాక్షసునికి ఇస్తుంది. వాటిని పొందుకోగానే రాక్షస మాత రక్తాన్ని రాక్షస జాతికి అర్పణగా చేసి చనిపోయిన రాక్షసుల అందరినీ ఒక చోటుకు తీసుకొచ్చుకుంటాడు. కాలిపోయిన రాక్షసుల బూడిదను అలాగే చనిపోయిన పాతిపెట్టబడిన రాక్షసుల ఎముకలను భూమి మీద కురావాహనం మరియు కురుక్షేత్రంలో చనిపోయిన రాక్షస శరీరాలని అన్నింటినీ కూడా తీసుకొచ్చుకొని ఒక కుప్పలాగా పేర్చుకుంటాడు. రక్తనారీశ్వరుడు, రక్తబీజుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, బాణాసురుడు, అంధకాసురుడు, త్రిపురాసురులు ఇలా అతి శక్తివంతమైన భయంకరమైన రాక్షసులందరి కళేబరాల్ని తీసుకొచ్చుకొని వాటన్నిటినీ కలిపి ఒకే ఆకారంలో చేసుకుంటాడు. ఆ శరీర కళేబరాలు బూడిదను కలిపి ఒక ఆకారంగా మార్చుకున్న తర్వాత అప్పుడు విశిష్ట మంత్రోచ్చారణ చేసి పరాహర అస్త్రాన్ని ఉపయోగిస్తాడు. చనిపోయిన రాక్షసులు అందరి శక్తులు, బలాలు, వరాలు అన్నీ కూడా భిక్షాంతకుడు పొందుకుంటుంటే తన శరీరం పెద్దగా మరియు బలంగా మారుతుంది. ఆ రాక్షసుడి కళ్ళు కోపంతో మండిపోతూ అగ్నిపర్వతాలు మారిపోయాయి. అతని శరీరం కేవలం అంతకంతకు పెరిగిపోతుంది. అతని కాళ్ళు, చేతులు రెండు కూడా చాలా దృఢంగా తయారు అయ్యాయి. మహాఘటోత్కచుడు అలాగే కుంభకర్ణుడు ఇద్దరూ కూడా ఈ రాక్షసుని మీద చిన్న చీమల్లా అయిపోయేంత భారీగా మారిపోయాడు. పరాహర అస్త్రం ద్వారా రాక్షసుల శక్తిని అంతా కూడా తనలోకి తెచ్చుకున్నాడు. కానీ ఒక రావణుడి మృతదేహం మాత్రం తనకి కనబడక ఆ ఒక్క అసురుణ్ణి వదిలేశాడు. భిక్షాంతకుడు తను అనుకున్న పనిని పూర్తి చేసి అశ్విని కుమార దేవతలను తన మాయాశక్తితో బంధించి అక్కడికి బలవంతంగా లాక్కొచ్చుకుంటాడు. అశ్విని కుమారులు అక్కడికి రాగానే అంత పెద్ద భారీ రాక్షస ఆకారాన్ని చూసి వాళ్ళు కూడా వెనకడుగు వేస్తారు. భిక్షాంతకుడు తన చూపుడు వేలు మీద వాళ్ళని పైకి లేపి, చనిపోయిన వాళ్ళని బ్రతికించడంలో మీరు ప్రాముఖ్యత పొందిన వాళ్ళు కదా, చనిపోయిన నా చెల్లి రాక్షస మాతని బ్రతికించకపోతే మిమ్మల్ని చేత్తో నలిపేస్తాను అని బెదిరించి వాళ్ళ చెల్లి దగ్గర పడేస్తాడు. అశ్విని కుమారులు ఆమె తలను తనకు పెట్టి కొన్ని మంత్రాలు చదివి ఆమె తలను యథాస్థితికి మార్చి మరలా ఆమెకు ప్రాణం పోస్తారు. రాక్షసమాత ప్రాణం పోసుకొని కళ్ళు తెరిచి చూడగానే తన ఎదురుగా ఉన్న భయంకరమైన రూపాన్ని చూసి రాక్షసురాలే భయపడుతుంది. భిక్షాంతకుడు నవ్వి, భయం ఎందుకు చెల్లెమ్మ అని రాక్షసుడు నోరు తెరవగానే ఆ శబ్దానికే వాళ్ళ గుండెలు అదురుతున్నాయి. తన అన్న అంత భయంకరంగా మారడంతో సంతోషంగానే ఉంది, కానీ భయం కూడా ఉంది. తనని కూడా చంపేస్తాడేమోనని. భిక్షాంతకుడు దేవతల మీద కోపంతో రగిలిపోతూ వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళాలని రాక్షసమాతని సిద్ధం చేసి ఉంచుతాడు. భూమి మీద వస్తున్న సూర్యుని వెలుగును తన అరచేయి అడ్డం పెట్టి వెలుగును ఆపేస్తాడు భిక్షాంతకుడు. భూమి అంతా కూడా చిమ్మ చీకటిగా ఏమీ కనబడకుండా పోయింది. భిక్షాంతకుడు యుద్ధానికి సిద్ధమవుతూ అంతరిక్షంలో సెకండ్ సెకండ్కు కొత్తగా పుట్టే నక్షత్రాలను, రాసుల మండలాలను తన నోటితో పెద్ద పెద్దగా అరుస్తూ వాటి అన్నింటినీ కూడా నాశనం చేసుకుంటూ ఈ విశ్వం అంతకు మించి పరిధి దాటి వెళ్ళకూడదు అని తన శక్తికి చుట్టూ ఒక గోడ లాంటిది నిర్మించి ఆ విశ్వ నిర్యాణాన్ని అడ్డుకుంటాడు. గ్రహాంతర వాసులు అత్యాధునికమైన సాంకేతిక ఆయుధాలతో భిక్షాంతకుడి మీద దాడి చేస్తూ పెద్ద పెద్ద అణుబాంబుల్ని, మిస్సైల్స్ని రాక్షసుడి మీదకి వదులుతాయి. భిక్షాంతకుడు తన వీపు భాగాన్ని దోమ కుడుతున్నట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూడగానే గ్రహాంతర వాసులు అతని మీదకు మిస్సైల్స్ని వదలడం చూస్తారు. అవి వెళ్ళి రాక్షసుడి శరీరానికి తగిలి పేలిపోతున్నాయి. కానీ భిక్షాంతకుడికి చిన్న నొప్పి కూడా రావట్లేదు. భిక్షాంతకుడు వాళ్ళని చూసి నవ్వి అమాంతం తన నోటితో ఆ గ్రహాన్ని మింగేస్తాడు. భిక్షాంతకుడు ఆ గ్రహాన్ని భోజనంగా నమిలినట్టుగా నములుతూ ఉంటే లోపల గ్రహం అంతా కూడా పేలిపోతూ ముక్కలు ముక్కలుగా ఆ రాక్షసుడి కడుపులోకి వెళ్ళిపోతాయి. ఈ బ్రహ్మాండ విశ్వాన్ని నాశనం చేయాలని భిక్షాంతకుడు తన నోటిని పెద్దగా తెరవగానే పైనుంచి త్రిశూలం అతి వేగంతో దూసుకుంటూ వచ్చి అతని నోటి లోపలికి వెళ్ళి గుచ్చుకుంటుంది. విశ్వ నిర్మాణానికి అడ్డుపడ్డప్పుడే శివుని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఇప్పుడు విశ్వం మొత్తాన్ని మింగైపోతుంటే పరమశివుడు కోపంతో తన త్రిశూలాన్ని అతని నోటిలోకి వదిలాడు. శివుని త్రిశూలం గొంతులో దిగగానే లోపల ఉన్న రాక్షస శక్తి మెల్లగా తగ్గుతూ వస్తుంది. అప్పుడే రాక్షసమాత భిక్షాంతకుడి నోట్లో ఉన్న త్రిశూలాన్ని తీయాలని చూస్తుంది. కానీ దాన్ని పట్టుకోగానే ఎగిరి ఆమడ దూరం పడుతుంది. భిక్షాంతకుడు తన శక్తినంతా ఒక దాటికి తెచ్చి కళ్ళు మూసుకొని మంత్రాలు చదువుతూ తన శక్తిని ప్రదర్శించి కళ్ళు తెరవగానే ఎదురుగా ఉన్న లయకారకుడైన శివుణ్ణి చూసి భయంతో వెనక్కి వెళ్ళాడు. ఏ ప్రదేశంలో అయితే భిక్షాంతకుడు భిక్షాసురుడిగా మారాడో అదే ప్రదేశంలో ఇద్దరు కూడా ప్రత్యక్షమయ్యారు. భిక్షాంతకుడి నోట్ల నుంచి త్రిశూలం శివుని చేతిలోకి వెళ్ళిపోయింది. భిక్షాంతకుడు కోపంతో రగిలిపోతూ శివ అని అరుస్తూ శివుడి మీదకు వెళ్తుంటే ఆయన ఎత్తుకు ఎగిరి ఆ రాక్షసుడి తల మీద కొడతాడు. భిక్షాంతకుడి గురి చిన్నాభిన్నం కాగా అతని మెదడు మొద్దుబారిపోయింది. రాక్షసమాత తన అన్న కోసం శివుడు ముందుకు వెళ్ళగానే ఆయన మెడలో ఉన్న నాగసర్పం రూపంగా మారి ఆ రాక్షసమాతని పట్టుకొని విసిరేస్తుంది. అదే సమయంలో విష్ణువు రాక్షసమాత ఆత్మను మాయ చేసి తన శక్తిని అడ్డుకుంటాడు. బ్రహ్మ ఇద్దరు రాక్షసుల శక్తుల్ని కొంత సమయం వరకు పనిచేయకుండా ఆపేస్తాడు. శివుడు భిక్షాంతకుడిని సంహరించకుండా అతని మెదడును మొద్దుబారేలా చేసి భిక్షాంతకుడిని అలాగే రాక్షసమాతని ఇద్దరిని కూడా ఆ త్రిశూలంతోనే సముద్రం అడుగుకి నెడుతుంది. త్రిశూలం ఎప్పుడైతే భూమి అంచును తాకిందో అప్పుడే భూమి కింద ఉన్న టెక్టానిక్ ప్లేట్లలో కదలికలు మొదలయ్యాయి. అప్పుడే ఒక్కటిగా ఉన్న పేంజియో బృందం రెండు భాగాలుగా అంటే లారేసియా, గోండ్వానాగా విడిపోయాయి. ఆ రెండు భాగాల మధ్య ఉన్న టెథిస్ సముద్రంలో ఆ రాక్షసులిద్దరినీ బంధించేశాడు. ఇద్దరిని కూడా సముద్రంలో బంధించి బయటకు రానివ్వకుండా సముద్రం చుట్టూ త్రిశూల దండాన్ని ప్రయోగించి వాళ్ళ ఊరిని వాళ్ళని సముద్రం అడుగులో బంధిస్తాడు. ప్రతి కటక అమావాస్య రోజున ఒకసారి ఆ రాక్షసుడు కోపంతో శివ అని పెద్దగా అరుస్తాడు. ఆ శబ్దానికి రెండుగా ఉన్న ఖండాలు కాస్త విడిపోయి ఏడయ్యాయి. అలా ఉంటుండగానే ఒక కటిక అమావాస్య రోజున శబ్దం తాకిడి చాలా భయంకరంగా వచ్చి ముల్లోకాలను సైతం వణికించేస్తుంది. అప్పుడే దేవతలందరూ త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి విషయం అడగగానే ఇదంతా చెప్తారు. మొత్తం వినగానే ఇప్పుడు ఎందుకు ఆ రాక్షసుడి శక్తి అధికమవుతుంది అని అడుగుతారు. విష్ణుమూర్తి ప్రతిదానికి సమయం కలదు. జన్మకైనా సమయం వస్తుంది, అంతానికైనా సమయం వస్తుంది. ఆ రాక్షసులిద్దరికీ అంతమయ్యే సమయం గడియలు దగ్గర పడ్డాయి అనడానికి ఇదే సూచన. రాక్షసశక్తి ఉధృత స్థాయిలో పెరిగిన రోజున విడుదల వస్తుంది, అలాగే అంతం కూడా వస్తుంది. దానికి ప్రతీకగా భూమి మీద శ్రీలంకలో ఎక్కడైతే రావణాసురుడు చనిపోయాడో అక్కడే తిరిగి తన తల్లి కడుపు నుంచి బయటకు వస్తాడు. అలాగే చైత్రశుద్ధ నవమి పూర్ణమి రోజున ఉత్తరప్రదేశ్ రాష్ట్రం సరయూ నది తీరంలో అయోధ్య మందిరంలో ఒక తల్లి ప్రసవ వేదన పడుతూ ఆ మందిరంలోనే రోహిత్కి జన్మనిస్తుంది. పిల్లల కోసం అని ప్రతి గుడిని తిరుగుతూ వెళ్తున్న దేవమ్మ అదే రోజు సుచీంద్రం తనుమాలయం దేవాలయంలో అడుగు పెడుతుంది. గర్భగుడిలో ఉన్న దేవి రాక్షసమాత రక్తపు అణువు కదిలి దేవమ్మ తీర్థం తీసుకోవడానికి నోరు తెరిచినప్పుడు ఆ తీర్థంతో పాటు ఈ అణువు కూడా దేవమ్మ కడుపులోకి వెళ్ళిపోతుంది. రావణ్ మాట్లాడుతూ, అయితే ఇప్పుడు సముద్రంలో ఇద్దరు రాక్షసులు ఉన్నారు. ఆ ఇద్దరు రాక్షసుల వల్ల వైషు మల్లికకి ప్రమాదం ఉందని అంటారు, అంతే కదా అంటాడు. హా అని అంటాడు మహాదేవన్. అయితే ఇప్పుడు ఏం చేయాలి? మహాదేవన్ మాట్లాడేలోపే రోహిత్ మాట్లాడుతూ ప్రయాణం మొదలు పెట్టాలి. రావణ్ మరియు మిగిలిన వాళ్ళను షాకింగ్గా చూస్తున్నారు రోహిత్ని.
రావణ్ ప్రయాణమా, ఎక్కడికి అని అడుగుతాడు. ఏ అసురుల వల్లైతే వైషు మల్లికలకు ఆపద ఉందో ఆ అసురులను అంతం చేయడానికి అంటాడు రోహిత్. రోహిత్ అలా అనగానే బయట చెట్లు ఊగడం మొదలయ్యాయి. ప్రమాదం దగ్గరకు మనం ఎందుకు వెళ్ళాలి? అది మన దగ్గరకు వచ్చిన రోజున దాన్ని లేకుండా చేద్దాం అంటాడు రావణ్. ప్రతిదానికి సమయం కలదు. జన్మకైనా సమయం వస్తుంది, అంతానికైనా సమయం వస్తుంది. దేవమ్మ కోరినట్టుగా తన కూతుళ్ళని కాపాడడానికి ఆ అసురులను నాశనం చేస్తేనే వాళ్ళకి ఏ ప్రమాదం ఉండదు. అలాగే ఈ లోకానికి ఎలాంటి కీడు కూడా ఉండదు. రామ్ మాట్లాడుతూ, మనం వెళ్ళి అంతం చేయడానికి మనం ఏమైనా దేవతలమా? దేవతల వల్లే కానిది మానవ మాత్రులం. మన వల్ల ఏమవుతుంది? వాళ్ళని చంపడానికి మన దగ్గర ఎలాంటి ఆయుధాలు అస్త్రాలు కూడా లేవు కదా అంటాడు. సంకల్పం గట్టిదైతే ఈ లోకంతో పాటు ఆ దేవతలే మనకు తోడుగా ఉంటారు. ఒక తల్లి కోరిన కోరిక కోసం ఆ పరమశివుడే ఆమెకు దారి చూపించాడు. అలాంటిది తన కూతుళ్ళ కోసం బలి అయిన ఆమె సంకల్పం ముందు ఏ ఆయుధం పనికొస్తుంది? ఆ తల్లి కోరికే ఆ అసురుల పాలిట యమపాశం. ఆ తల్లి చేసుకున్న బలే మన చేతులకు ఆయుధం. రోహిత్ మాట్లాడుతుంటే ఎవరూ కూడా నోరు తెరవలేకపోయారు. మహాదేవన్కి మాత్రం రోహిత్లో తనకిష్టమైన రాముడే కనపడుతున్నాడు. రోహిత్ రావణ్ణి చూసి, కొన్నిసార్లు ప్రమాదం మన దగ్గరకు వచ్చినప్పుడు పరిష్కరించుకునే కంటే రాబోయే ప్రమాదానికి ఎదురు వెళ్ళి లేకుండా చేయడమే ధర్మం అని రోహిత్ అంటాడు. సరే ప్రయాణం మొదలు పెడదాం అని రావణ్ అనగానే మహాదేవన్ నమ్మలేనట్టుగా చూస్తాడు రావణ్ణి. కానీ సముద్రం ఎక్కడో అడుగు భాగంలో ఉన్న వాళ్ళని ఎలా కనుగొంటాం? మనం నీటిలో ఎంతసేపు అని ఉండగలుగుతాం అని అడుగుతాడు రావణ్. ధర్మాన్ని నమ్మి నడుద్దాం, అదే మనకు దారి చూపిస్తుంది అంటాడు రోహిత్. ఏం మాట్లాడకుండా రావణ్ సైలెంట్గా ఆలోచిస్తుంటాడు. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు రావణ్ అని అడుగుతాడు రోహిత్. భయపడుతున్నావా అని అంటాడు రావణ్ చిన్నగా నవ్వి. ఆ సముద్రంలో ఉంది రాక్షసుల శక్తి మొత్తాన్ని దక్కించుకున్న భిక్షాంతకుడే అవ్వచ్చు. ఈ విశ్వాన్ని మొత్తం మింగేయగల మహా భారీ రాక్షసుడే అవ్వచ్చు. వాడికి తోడుగా పంచభూతాల్ని అదుపు చేయగలిగే రాక్షసమాతే ఉండొచ్చు, దేవతల్ని సైతం ఓడించగల సామర్థ్యాలు వాళ్ళకి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉంది రావణ్ కేశవ్, ఈ లంకకి రెండో రావణాసురుడు. ఆనాడు పరాక్రమవంతుడైన రాముడికే భయపడకుండా యుద్ధం చేశాడు రావణుడు. తన వాళ్ళని పోగొట్టుకుంటున్నా ఓడిపోతానని అర్థమైనా కూడా ఆ రావణుడు యుద్ధంలో వెనకడుగు వేయలేదు, ఎవరికీ భయపడలేదు అని అంటాడు. మరి ఇంకేం ఆలోచిస్తున్నావు అడుగుతాడు రోహిత్. ప్రయాణానికి ఎన్ని బ్యాగులు ప్యాక్ చేసుకోవాలా అని ఆలోచిస్తున్నా అంటాడు రావణ్. రోహిత్కి నవ్వు వచ్చినా ఆపుకొని ప్రయాణం మొదలు పెడదామా అయితే అని తన చేతిని ముందుకు చాపుతాడు. బయట ప్రకృతి తాండవం ఆడడం మొదలుపెట్టింది. మహదేవన్ ఒక పక్క వాళ్ళని చూస్తూనే బయట ప్రకృతి ఆడే తాండవాన్ని గమనిస్తూ ఉంటాడు. రావణ్ తన చేతిని రోహిత్ చేత్తో కలిపి మొదలు పెడదాం అని అంటాడు. ఆ జన్మ శత్రువులైన రాముడు మరియు రావణుడు కలవగానే ప్రకృతి విరుద్ధంగా జరుగుతున్న ఆ పనికి ప్రకృతి భయంకరంగా విలయ తాండవం ఆడుతుంది. ఆకాశంలో మెరుపులు మెరుస్తూ ఉంటాయి. వీళ్ళిద్దరి కలయికకు సముద్రాలు పూనకం వచ్చినట్టుగా అలలతో పై పైకి లేస్తూ ఉంటాయి. మహదేవన్ రోహిత్ని చూసుకుంటూ ఆనాడు రావణుడిని సంహరించడం కోసం సముద్రాన్ని దాటావు. ఇప్పుడు ఆ రావణుడికి దారి చూపించడానికి సముద్రం మీదకి వెళ్ళబోతున్నావు. నీ లీలలు ఊహింపశక్యం కానివి రామయ్య అని తన మనసులో అనుకుంటూ బయట ప్రకృతిని గమనిస్తూ ఉంటాడు. ఇది రామరావణ యుద్ధం కాదు, రాముడు మరియు రావణుడు కలిసి చేయబోతున్న యుద్ధం. ప్రకృతి విరుద్ధమైన ఈ పనిని ప్రకృతి జరగనిస్తుందా? రామ రావణ ప్రతిరూపాలు రెండూ ఒకే దారిలో నడవడం ప్రకృతి ఊరుకుంటుందా? వాళ్ళ ఇద్దరి ప్రయాణం మొదలు పెట్టకముందే ప్రకృతి ఇంతలా గర్జిస్తుందే, వాళ్ళు కలిసి చేసే ప్రయాణాన్ని ప్రకృతి అడ్డుకోకుండా ఉంటుందా? రామ రావణ ప్రతిరూపాలే అయినా కూడా వీళ్ళిద్దరూ మానవులే కదా. ప్రకృతిని ఎదుర్కొని ముందుకు వెళ్ళడం వీళ్ళ వల్ల ఎలా అవుతుంది? అయ్యా శివయ్య, ప్రకృతి విరుద్ధంగా జరుగుతున్న ఈ పనిని ముగించడానికి, వాళ్ళకి దారి చూపించడానికి ఎవరో ఒకరిని పంపించయ్యా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే బయట ప్రకృతి అంతా కూడా ఒక్కసారిగా అణిగిపోతుంది. గాలి మాత్రం బలంగా వీస్తూనే ఉంది. చెట్లు అన్ని కింద కొంగుతూ ఉంటాయి. ఎవరికో స్వాగతం పలుకుతున్నట్టుగా. మహదేవన్ బయటకు వచ్చి చూస్తూ ఎవరు వస్తున్నారు అని అనుకుంటుంటే ఒక చెట్టు ఆకు గాల్లో ఎగురుతూ తన ముందుకి తిరుగుతూ ఉంటే దాని మీద మెరుస్తూ ఉన్న జై శ్రీరామ్ అనే పదం చూసి దాన్ని పట్టుకున్నాడు మహదేవన్. ఆ ఆకుని చూసి మనసులో జై శ్రీరామ్ అని రాసి ఉందంటే రాబోయేది హనుమంతుడా? అప్పుడు రాముల వారికి దారి చూపించినట్టుగానే ఇప్పుడు ఈ రామ రావణులకి దారి చూపించడానికే వస్తున్నాడా? ఎక్కడున్నావు ఆంజనేయ? ప్రకృతిని ఎదిరించి వాళ్ళిద్దరినీ తీసుకెళ్ళడానికి ఆ హనుమయ్యే రావాలి. అప్పుడే హిమాలయ మంచు కొండలలో గుహ లోపల తపస్సులో నిమగ్నమై ఉన్న ఆంజనేయ స్వామికి హనుమ అని అంటూ ఒక స్వరం వినబడుతుంది. స్వామి కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా త్రిశూలాన్ని చేత పట్టుకుని గాల్లో నిలబడిన పరమశంకరుడు కనబడతాడు. స్వామి వెంటనే శంకరుడి పాదాలకు నమస్కరించి, చెప్పండి స్వామి త్రిలోకనాథ, మీ ప్రత్యక్షతకు కారణం ఏమి అని అడుగుతాడు. నీవు లేచి బయలుదేరాల్సిన సమయం వచ్చింది హనుమ అంటాడు శంకరుడు. వాళ్ళిద్దరూ కలిశారా స్వామి అడుగుతాడు హనుమ. అవును హనుమ, ప్రయాణం మొదలవబోతోంది అంటారు శంకరుడు. రామ రావణులు ఇద్దరూ కలిసి ప్రయాణం చేయడం అసాధ్యం ప్రభు అని అంటాడు హనుమ. అసాధ్యాలను సుసాధ్యం చేయడానికే కదా నేను ఉన్నది. వారిద్దరూ ప్రయాణం చేస్తారు కానీ ఒకటిగా కలిసి మాత్రం కాదు అని అంటాడు శంకరుడు. అలా అయితే ఇక నా అవసరం ఏముంటుంది ప్రభు అని అడుగుతాడు హనుమ. నీ రాములోరికి దారి చూపించడానికి అప్పుడైనా ఇప్పుడైనా నువ్వే వెళ్ళాలి హనుమ అంటారు శంకరుడు. కానీ అక్కడ ఉంది రామయ్య కాదు ప్రభు అని అడుగుతాడు హనుమ. ఖచ్చితంగా రాముడే తిరిగి వస్తాడు. రామయ్యను కాపాడుకోవడానికి హనుమంతుడే సముద్రం ఎక్కుతాడు. ఇది జరగాలి అంటే నువ్వు వెళ్ళాలి హనుమ. నా రామయ్య కోసం యమలోకానికైనా సరే మరో మాటకు మాట్లాడకుండా వెళ్ళిపోతాను. అలాంటిది దారి చూపించడానికి వెళ్ళలేనా అని అంటాడు హనుమ. శంకరుడు కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండు హనుమ. ఏంటి ప్రభు అది? వాళ్ళు కేవలం ప్రతిరూపాలు మాత్రమే. వారి గత జన్మ జ్ఞాపకాలు, శక్తులు కాలానుగుణంగా వారికి గుర్తు రావాలే తప్ప నువ్వు మాత్రం వారికి గుర్తు చేయకూడదు. నీకున్న రామభక్తితో రాముడి ప్రతిరూపానికి నువ్వే రాముడిని చెప్తే జరగాల్సిన కార్యం ఆగిపోతుంది. నీ రాముడు తిరిగి రావడం అనేది అసాధ్యంగా మారిపోతుంది అని చెప్తారు శంకరుడు. అలా అయితే మరి జాగ్రత్తగా ఉంటాను ప్రభు అంటాడు హనుమ. నీకు మరో విషయం చెప్పాలి. ఏంటి ప్రభు? రావణుడు గత జన్మలో శక్తివంతమైన రాక్షసుడు అయినా రాముడి చేతిలో సంహరింపబడ్డాడు. కానీ ఈ జన్మలో పుట్టిన రావణుడు గత జన్మ కంటే పదింతలు ఎక్కువ శక్తి గలవాడే వస్తాడు. రావణుడు వచ్చిన సమయంలో అతని ఎదురుగా రాముని ప్రతిరూపం కనబడకుండా నువ్వే చూసుకోవాలి. ఎందుకు ప్రభు? రామ రావణులు అంటేనే మహా సంగ్రామం. రావణుడు తన గత జన్మ జ్ఞాపకాలతో తిరిగి వచ్చిన రోజున ఆ రాక్షసుడితో మాత్రమే యుద్ధం జరగాలి తప్ప రాముడితో కాదు. హనుమ ఉక్రోషంగా, నా రాముడు ఓడిపోతాడని అంటున్నారా ప్రభు అని అంటాడు. శంకరుడు చిన్నగా నవ్వి, శాంతించు హనుమ, రావణుడు ఎంత శక్తివంతుడైనా ఎన్ని జన్మలెత్తినా రాముని పరాక్రమం ముందు ఓడిపోవాల్సిందే. రావణుడు గత జన్మ జ్ఞాపకాలు శక్తులు వచ్చిన సమయంలో తనకి రాముడు కనబడితే రామ రావణుల యుద్ధం జరుగుతుంది. కానీ రాక్షసుల మధ్య యుద్ధం జరగదు. అలా జరిగితే రావణుడు మరణించి అతని శక్తులు కూడా భిక్షాసురుడికే వెళ్ళిపోతాయి. అప్పుడు అతన్ని సంహరించడం అసాధ్యంగా మారిపోతుంది.
ఆ రాక్షసుడి మరణం మనుషుల చేతుల్లో కాకుండా, దేవతల చేతుల్లో కాకుండా చివరికి రాక్షసుల చేతిలో కూడా పోకపోతే మరి ఎలా సంహరిస్తారు ప్రభు? శంకరుడు నవ్వుతూ, నీ రామయ్య లీలలే కాదు హనుమ, నా లీలల్ని కూడా చూడాల్సిన సమయం వచ్చింది. హనుమ, సరే ప్రభు, నా కర్తవ్యాన్ని తీర్చే పని మీదే ఉంటాను. ఇక సెలవు. శంకరుడు విజయోస్తు అని దీవించి మాయమైపోతాడు. హనుమ తన ఛాతీని పెద్ద చేసుకొని ఒక్కసారిగా గాల్లోకి ఎగురుతాడు. ఆ గుహ అంతా కూడా ఉన్న వెలుగు మాయమై పూర్తిగా చీకటిగా మారిపోయింది. కథ ఇంకా ఉంది. మరి రామ రావణులు కలిశారు. కానీ వీళ్ళకి గత జన్మ జ్ఞాపకం వస్తే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.